ఆంధ్రప్రదేశ్లో ఉన్న వికలాంగులందరూ ఈ విషయాన్ని గమనించాలి. మనకి రేపు 2024 ఎన్నికల్లో ప్రధానమైనవి మూడు మేనిఫెస్టోలు అనేవి విడుదలవుతాయి. ఒకటి BJP, TDP, Janasena manifesto, Congress manifesto, YCP manifesto. ఈ మూడు మేనిఫెస్టోలో వికలాంగులకు సంబంధించిన అంశాలతో కూడిన డిమాండ్లతో కూడిన మేనిఫెస్టోలో పెన్షన్ పెంపుకు సంబంధించిన విషయాలు ఉంటాయా ఉండవా? ఆల్రెడీ మినీ మేనిఫెస్టో అనేసి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ఆ యొక్క సూపర్ 6 పథకాల్లో వికలాంగులకు సంబంధించి ఏ ఒక్కటి కూడా బెనిఫిట్స్ లేదు. ఇంకా రాబోయే దినాల్లో వాళ్ళు ప్రకటించే 2024 ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగులకు సంబంధించిన అంశాలతో కూడిన డిమాండ్లతో కూడిన పథకాన్ని వారి యొక్క మేనిఫెస్టోలో పెట్టే అవకాశం ఉందా లేదా అర్థం కాలే. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న 10వ తారీఖు మీటింగ్లో ఈ యొక్క నవరత్నాలకు మించి నేను సంక్షేమ పథకాలను రాబోయే దినాల్లో ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నానని చెప్పారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా వికలాంగుల గురించి ఏ విధమైన సంక్షేమ పథకాలను మేనిఫెస్టోలో పెట్టలేదు. మేనిఫెస్టోలో పెడతామన్న ఆలోచన కూడా వారికి లేనట్టుగా కనబడుతుంది. అయితే వారు వైసీపీ మేనిఫెస్టోలో వికలాంగుల పెన్షన్ పెంపుకై, వికలాంగుల సంక్షేమ అభివృద్ధికై ఏ విధమైన అవకాశం ఉందా అంటే మనకు తెలియని పరిస్థితి అనేది అర్థమవుతుంది. అట్లాగే ఇంకా కాంగ్రెస్ మేనిఫెస్టోలో అయితే తెలంగాణ గవర్నమెంట్లో 4 అంశాలని వారి యొక్క అభయహస్తం మేనిఫెస్టోలో ప్రచురించడం జరిగింది. అది ఇంతవరకు ఇంకా 100 రోజుల్లో ఉన్నా ఇంక ఇంప్లిమెంటేషన్ అనేది జరగలేదు. అయితే అదే విధానంలో కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు తెలంగాణలో పెట్టినట్టుగా ఆ 4 అంశాలను అంటే పెన్షన్ పెంపు 6,000 రూపాయలు పెంచడం జరిగింది. వికలాంగులకు ఉచిత బస్ పాస్ స్కీమ్ ఒకటి, ఆ వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులను తీస్తామనేసి, 2016 చట్టంను పరిపూర్ణంగా పటిష్టంగా అమలు చేస్తామని ఇలాంటి అంశాలన్నింటినీ కూడా వాళ్ళు ఆ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అయితే ఆ మేనిఫెస్టో పైన వారికి ఎంత అవగాహన ఉందో తెలంగాణ గవర్నమెంట్కే వదిలేస్తున్నాం. అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిలారెడ్డి గారు కూడా ఆ విషయాలను ప్రస్తావిస్తారా లేదా అనేది మనకు తెలియదు. అయితే మనమైతే ఈ మూడు పార్టీలకి కూడా మన యొక్క వికలాంగులకు సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన విషయాలను వినతిపత్రాలు అనేవి ఇవ్వడం జరిగింది. పీడబ్ల్యూడి ఫెడరేషను ప్రతి పార్టీని కూడా వారి యొక్క మేనిఫెస్టోలో 7,000కు పెంచే దిశగా ముందడుగులు వేస్తే వారి యొక్క ఓటు అనేది మీకు ట్రాన్స్ఫర్ అవుతుందని చెప్పడం జరుగుతుంది. అట్లాగే పీడబ్ల్యూడి ఫెడరేషన్ వారి యొక్క డిమాండ్లు ఒక 15 ఉన్నాయి. ఆ 15ని కూడా ప్రతి ఒక్క పార్టీకి ఇవ్వడం జరిగింది. ఆ పార్టీ వాళ్ళు దాన్ని స్పష్టంగా ఉన్నది ఉన్నట్లుగా వేస్తే ఆ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న దివ్యాంగులందరూ కూడా ఈ విషయంపై ఆలోచించి ఏ పార్టీ అయితే వికలాంగుల్ని దృష్టిలో ఉంచుకుంటుందో, వికలాంగుల అభివృద్ధి, సంక్షేమం, వారి పెన్షన్ పెంపుకి సంబంధించిన విషయాలతో ఆలోచించి ముందుకు వస్తుందో ఆ పార్టీకి అండగా ఉండవలసిన అవసరం వికలాంగులందరికీ ఉండవలసిన బాధ్యత. కాబట్టి ఈ విషయాన్ని ఈ యొక్క 2024 ఎన్నికల మేనిఫెస్టోలు వాళ్ళు వారి వారి పార్టీలు తరపు నుంచి విడుదలైన దాకా మనం వేచి చూద్దాం. కాబట్టి అంతవరకు మనం.